మొన్న ఢిల్లీ హైకోర్టులో ఈడీ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ లాయరు కేసీఆర్ గారిని ఉద్దేశించి లిక్కర్ స్కామ్లో వారి ప్రమేయం ఉందన్నట్టుగా మాట్లాడిరని చెప్పి ఒక 16 ఛానల్స్, న్యూస్ ఛానల్స్ వాళ్ళు తప్పుడు వార్తను ప్రసారం చేసి కేసీఆర్ గారి ఇమేజ్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారం చేశారు. సో దానికి సంబంధించి ఇవాళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో 13 న్యూస్ ఛానల్స్పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం. అదేవిధంగా ఇంకొక 3 న్యూస్ ఛానల్స్ సంబంధించి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్, ఫిల్మ్నగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వేరే టీమ్స్పై. ఒక 14 ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణను తీసుకొచ్చిన నాయకుడిగా తెచ్చిన తెలంగాణలో 2 సార్లు ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వాన్ని నడిపి ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించిన నాయకుడిగా, ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరున్నటువంటి కేసీఆర్ గారి ఇమేజ్ను దెబ్బతీయాలనే కుట్రతోని కొన్ని ఛానల్స్ చేసినటువంటి నిర్వాహకాన్ని బీఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి ఫాల్స్ న్యూస్ను ప్రసారం చేసిన ఛానల్స్పై చర్య తీసుకోవాలని చెప్పి పోలీస్ అధికారులను కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కలిసి కోరడం జరిగింది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి ఇమేజ్ని కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇమేజ్ని కానీ దెబ్బతీసే విధంగా తప్పుడు వార్తలు ప్రసారం చేసే వారిపై ఖచ్చితంగా లీగల్గా, చట్టపరంగా, రాజ్యాంగంకి లోబడి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో వాటి విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా స్ట్రిక్ట్గా, స్ట్రింజెంట్గా పనిచేయాలని చెప్పి మా పార్టీ నిర్ణయం తీసుకున్నది. దానిలో భాగంగానే వాళ్ళు ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నేను మీడియా ద్వారా మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఇటువంటి తప్పుడు వార్తలు, దుష్ప్రచారాలు ఒక అద్భుతమైనటువంటి నాయకుడికి సంబంధించి ఇటువంటి పనులు, ఇటువంటి ప్రచారాలు చేయడం మంచిది కాదు. ఇటువంటి పద్ధతిని మానుకోవాలని చెప్పి కూడా సదరు మీడియా సంస్థలు నేను కోరుతా ఉన్నా. అనవసరంగా మీ టీఆర్పీ రేటింగ్ల కోసమో లేకపోతే కేసీఆర్ గారి ఇమేజ్ను, కేసీఆర్ గారి బ్రాండ్ను దెబ్బతీయడం ద్వారా మా ప్రత్యర్థులకు ఏదో పనికొస్తామని చెప్పి మీరు అనుకుంటే అది మీ భ్రమ అవుతుంది. అది ఆకాశం మీద ఉమ్మేసినట్టు అవుతుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇటువంటి పద్ధతులను, ఇటువంటి చర్యల్ని మానుకోవాలని చెప్పి నేను సదరు మీడియా ఛానల్స్ అందరికీ కూడా హితవు పలుకుతా ఉన్నా. ఆల్మోస్ట్ ఆల్ మేము ఇచ్చినటువంటి ఈ 16 కంప్లైంట్స్కి సంబంధించి ABN news channel, ETV news channel, V6 news channel, NTV news channel, I news channel, Amma news channel, BRK news channel, Dial news channel, journalist Sai channel, Mike TV news channel, Nationalist Hub channel, Prime 9 news channel, RTV news channel, Raj news channel, Red TV news channel, Wild Wolf Telugu news channel, ఈ 16 న్యూస్ ఛానల్కి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక ముందైనా ఒక వార్తను ప్రసారం చేసే ముందు విధిగా దాంట్లో నిజమెంత, మంచెంత అనేటటువంటిది ఒకటికి 2 సార్లు పరిశీలన చేసుకొని వార్తలు ప్రసారం చేయాలి తప్ప మా నాయకుని ఇమేజ్ దెబ్బతీసే విధంగా, మా పార్టీ ఇమేజ్ దెబ్బతీసే విధంగా అటువంటి తప్పుడు వార్తలను ప్రసారం చేయొద్దని చెప్పి నేను కోరుతా.